So hi viewers, welcome to JC media. నేను మీ Vijay Yarramsetti. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఒక ట్రెండింగ్ టాపిక్ కాదు, ఇంపార్టెంట్ టాపిక్. సో ఇదేంటంటే, సో ఎడ్యుకేషన్ అయిపోయింది, ఎక్కడో మనం టౌన్లోనో లేదా విలేజ్లోనో ఉన్నాం, ఎడ్యుకేషన్ అయిపోయింది. సో మనం కోచింగ్ తీసుకోవాలి, లైక్ సాఫ్ట్వేర్, పైథాన్ కోచింగ్ తీసుకోవాలి. ఈ కోచింగ్ సెంటర్లు మన దగ్గరలో లేవు. ఏం చేయాలా? సిటీకి వెళ్ళాలి. అంటే ఇప్పుడు దాకా కూడా మనం చదివిన స్కూల్ లైఫ్ అంతా మన ఇంటి దగ్గర ఉంటూనే స్కూల్ లైఫ్ లీడ్ చేసుకుంటూ వచ్చాం, అదే మన ఏరియాలో ఉంటూ. సో కాలేజ్ లైఫ్ కూడా అలాగే చేసాం. సో ఇప్పుడు మనం సిటీ దాటుతున్నాం. సో అబ్బాయిల కోసం కాసేపు పక్కన పెట్టేద్దాం, అసలు తీసేద్దాం, అమ్మాయిల గురించి మాట్లాడుకుందాం. ఇలాగా కోచింగ్స్ కోసం, అలాగే వేరే జాబ్ ఏదైనా వేకెన్సీ జాబ్ చేయడం కోసం ఒక విలేజెస్ నుంచి సిటీకి వచ్చిన అమ్మాయిలు ఎలా మోసపోతారో, ఎందుకు పక్కదారి పడుతున్నారో, గతానికంటే ఇప్పుడు ఎందుకు చెడిపోతున్నారో అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మన సొసైటీ ఉందో, ఈ సొసైటీలో చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తేనే ఏ అమ్మాయి అయినా సరే ముందుకు వెళ్తుంది. సో ఇన్మెచ్యూర్డ్గా ఆలోచించి ఎరిపప్పలా ఉంటానంటే ఇంకా పెద్ద పప్పని చేసేద్దే ఈ సమాజంలో ఉన్న కొంతమంది జనాలు. మేజర్ కూడా మన పల్లెటూరు నుంచి వచ్చి సిటీకి వచ్చాక వాళ్ళు నాశనం అయిపోవడానికి గల ఒక నాలుగు కారణాలు ఏంట్రా అంటే, ఫస్ట్ ఫ్రెండ్స్. ముంచాలన్నా వాళ్ళే, పైకి లేపాలన్నా వాళ్ళే. పాయింట్ 1 ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ సెలక్షన్ లేక. నెక్స్ట్ 2, ఇక్కడున్న కల్చర్లో నేను దిగాలి అనే ఒక ఆసక్తి ఉండడం వల్ల. తర్వాత 3, వాళ్ళు అలా హ్యాపీగా, అంటే ఇప్పుడు నీ పాయింట్ ఆఫ్ వ్యూ నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు నీ స్టేజ్కి రారు, నువ్వు వాళ్ళ స్టేజ్కి వెళ్ళకూడదు. సో నేను అటు సైడ్ వెళ్తే అక్కడ ఇంకా ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఇప్పుడు నేను ఎంజాయ్ చేయట్లేదు అని ఏదో ఫూలిష్గా, అంటే అది ఓకే, అది ఎంతవరకు నువ్వు నిజంగా నువ్వు ఉన్న పొజిషన్ ఎలాంటిదని చూసుకొని నువ్వు హ్యాపీగా ఉంటే ఓకే. కానీ నేను వాళ్ళలో ఎందుకు ఉండలేకపోతున్నాను, సో పబ్బులకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, క్లబ్బులకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాను, నేను ఎందుకు డ్రింక్ చేయలేకపోతున్నా, అరే నేను ఎందుకు బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేయలేకపోతున్నా అని చెప్పేసి ఇలాంటి ఆలోచన ఉండడం వల్ల. సో 4, నీ పక్కన నువ్వు ఉండే హాస్టల్స్లో లేదా నువ్వు తీసుకొని ఉండే కమాండింగ్ రూమ్స్లో అలా స్టే చేస్తూ ఉంటారు కదా కొంతమంది, ఇలా ఉండే కొంచెం పక్కన ఉండే వ్యక్తుల వల్ల, ఇలాంటి వాళ్ళ వల్ల మాత్రమే, ఇలాంటి ఆలోచనలు ఇలాంటి వ్యక్తుల వల్ల మాత్రమే పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన అమ్మాయిలు చెడిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకు అంటే నువ్వు చాలా ట్రెడిషనల్గా పద్ధతిగా నువ్వు సిటీకి వచ్చినప్పుడు ఏదైతే నువ్వు స్టార్టింగ్ మొదలు పెట్టావో సో ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అయితే మనకంటూ ఒక రెస్పెక్ట్ ఉంటుంది. సో అలా కాకుండా ఇదే కల్చర్లో ఉంటా, ఇదే కల్చర్లో కలిసిపోతా అని చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలని నువ్వు ముందుకెళ్ళావు అంటే ఎటు కాకుండా చేత కాకుండా మిగిలిపోతావు అనేది మనం ఖచ్చితంగా కూడా మన ఇంట్లో ఆడపిల్లలను పంపేటప్పుడు బయటికి, బయట స్టేట్లు కావచ్చు, సిటీ కావచ్చు, మన ఊరు దాటినా సరే మనం ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎంత చెప్పినా సరే వాళ్ళనే వాళ్ళ మైండ్ చేంజ్ చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళకి చెప్పే మాటలు వాళ్ళకి చెప్తూ ఉంటారు. కానీ మన ధర్మం ప్రకారం అంటే మనం ప్రతి క్షణం కూడా కనిపెట్టుకుంటూ ఉండాలి. ఉండాలి అనేది చాలా ధర్మం. ఎందుకు అంటే ఇప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత అమ్మతో 5 నిమిషాలే మాట్లాడతారు, బాయ్ ఫ్రెండ్స్తో గంటల గంటలు మాట్లాడతారు. ఇంకా కొంచెం ఇంకా ముందుకెళ్ళేటప్పటికి ఇంకా వీళ్ళ మైండ్ అనేది ఇంకా డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఇలా డైవర్ట్ అయిన ప్రతిసారి కూడా మన ట్రాక్లోకి తీసుకొస్తేనే వాళ్ళని మనం సంరక్షించుకోగలం. ఎందుకంటే ఎవరిని నమ్మలేం ఈ రోజుల్లో. కుటుంబంలో ఉన్న వాళ్ళని మాత్రం నమ్మలేం. అలాంటిది నువ్వు బయట ఉన్న వాళ్ళని ఎలా నమ్మేస్తావు? సో అలా చాలామంది బయట వాళ్ళని నమ్మేసి అనవసరంగా పార్టీలని, పబ్బులని, క్లబ్లని తిరిగి వీళ్ళున్న ఏ సిచ్యువేషన్లో ఉన్నారని చూడకుండా కొన్ని సీక్రెట్ పిక్స్ అలా తీసుకొని డార్క్ వెబ్సైట్లో పెట్టి వాళ్ళని బెదిరించడం, ఫేస్ మార్ఫింగ్లు చేసి ఏదో లైక్ వీడియోస్ అనేది జనరేట్ చేయడం, ఏఐతో వీడియో జనరేట్ చేయడం, ఇవన్నీ చూపించి వాళ్ళని బెదిరించడం, ఫిజికల్ అరేంజ్మెంట్ చేయడం, ఇంకా లైక్ చెప్పండి బ్రోతల్ హౌసుల్లోకి దింపేయడానికి కూడా ఇలాంటి ఆలోచనలు, సో ఇలాంటి వ్యక్తులే కారణం అవుతున్నారు. నేను అనేది అందరు అమ్మాయిల గురించి మాట్లాడట్లేదు, అలాగే అందరు అమ్మాయిలు చేసి అందరు ఫ్రెండ్స్ గురించి కూడా మాట్లాడట్లేదు. కొంతమంది అమ్మాయిల గురించి, కొంతమంది చేసే బ్యాడ్ ఫ్రెండ్షిప్ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. సో ఇలాంటి కారణాల వల్లే మెయిన్గా ఏంటంటే నువ్వు వచ్చిన వర్క్ చూసుకొని వచ్చిన ప్రొఫెషన్లో కరెక్ట్గా ఉండి నీకు ఎవరైతే పర్ఫెక్ట్ అని అనిపిస్తారో ఆ వ్యక్తితో నువ్వు మూవ్ అయ్యి మాట్లాడుతూ ఉంటే అది వేరే విషయం. అలా కాకుండా వేరే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోకి నేను వెళ్దాం అంటే నీ సిచ్యువేషన్ నువ్వు తెలుసుకోకుండా వేరే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోకి నువ్వు ఎప్పుడైతే డైవర్ట్ అవ్వడం మొదలు పెట్టావో నీ లైఫ్ అక్కడే స్పాయిల్ అవుద్ది అని ఖచ్చితంగా మన ఇంట్లో ఆడపిల్లలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కలికాలం బ్రదర్.